Hi friends, welcome to Mahika Truths. ఈరోజు వీడియోలో ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఆహార పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. కూరగాయలతో సహా పలు పదార్థాలు తాజాగా ఉండేందుకు మనందరం రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుతాము. అయితే వీటిలో పలు రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయకూడని పండ్లు, కూరగాయలు ఏంటి, వాటిని అలా నిల్వ చేయడం వల్ల నష్టాలేంటి మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. మొదటగా అరటిపళ్ళు. అరటిపళ్ళు అతి శీతల వాతావరణాన్ని తట్టుకోలేవు. వీటిని మనం ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు ఇవి నలుపు రంగులోకి మారిపోతాయి. అరటిపళ్ళ ఆకృతి, పక్వత కూడా దెబ్బతింటాయి. ఫలితంగా ఇవి సహజం సహజంగా పండకుండా వాటిలోని ఎంజైములు అవరోధంగా ఉంటాయి. దానివల్ల వాటి రుచి కోల్పోతాయి. అందువల్ల రిఫ్రిజిరేటర్లో అరటిపళ్ళు అనేవి నిల్వ ఉంచకపోవడం మంచివి. రెండవది వెల్లుల్లి. వెల్లుల్లిని శీతల వాతావరణంలో ఉంచితే తేమ వల్ల వాటిలో శిలీంధ్రాలు, ఫంగస్ వృద్ధి చెందుతాయి. ఫలితంగా అవి విషపూరితమైన గా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీటిని రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయడం అంత మంచిది కాదు. మూడవది ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని రిఫ్రిజిరేటర్లో కొందరు నిల్వ చేస్తుంటారు. ఫలితంగా ఉల్లిపాయలో ఉండే సహజమైన ఫ్లేవర్ నశిస్తుంది. దానిలో ఉన్న పోషకాలు కూడా నశిస్తాయి. అందువల్ల ఉల్లిని రిఫ్రిజిరేటర్లో ఉంచకూడదు. గాలి, వెలుతురు ఉండే ప్రదేశంలో ఉల్లిని ఉంచడం వల్ల అవి తొందరగా పాడవకుండా ఉంటాయి. కొంతమంది కట్ చేసిన ఉల్లిపాయను కూడా ఫ్రిడ్జ్లో పెడతారు. దానిలో ఉండే సల్ఫారిక్ యాసిడ్ వల్ల అవి విషపూరితం అవుతాయి. వాటిని వాడకపోవడమే మంచిది. తేనె. తేనెలో నీటి శాతం తక్కువ, ఆమ్లత్వం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా తేనెలో అంత తొందరగా బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందదు. కానీ తేనెను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అది స్ప స్ఫటికీకరణం చెందవచ్చు. దీనివల్ల తేనె దానిలో ఉండే సహజత్వం, పోషకాలను కోల్పోతుంది. బంగాళదుంపలు. బంగాళదుంపల్లో అధికంగా స్టార్చ్ ఉంటుంది. ఇవి చల్లని, చీకటి, పొడి వాతావరణంలో వృద్ధి చెందుతాయి. శీతలీకరణ కారణంగా ఇందులో ఉండే పిండి పదార్థం చక్కెరగా మారుతుంది. అటువంటి దుంపలను మనం తీసుకో తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. టమాటోలు. టమాటాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని రిఫ్రిజిరేటర్లో ఉంచడం వల్ల అవి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విటమిన్ తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాఫీ గింజలు. కాఫీ గింజలకు పరిసరాల నుంచి తేమ, వాసనలను గ్రహించే లక్షణం ఉంటుంది. అయితే వాటిని ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం వీటిని వల్ల వీటి రుచిని కోల్పోయే అవకాశం ఉంటుంది. కోడిగుడ్లు. కోడిగుడ్లు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచడం ద్వారా లోపలి భాగం పాడైపోయి పైన ఫంగస్ లాగా కూడా వస్తుంది. పైన వివరించిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ రిఫ్రిజిరేటర్లో ఉంచకపోవడమే మంచిదని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. ఈ రోజుల్లో హెల్త్ని కాపాడుకోవడం చాలా అవసరం. జాగ్రత్తగా ఉండండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.